భరతమాత ముద్దుబిడ్డగా దేశభక్తిని చాటాల్సినటువంటి బాధ్యత దేశంలోని ప్రతి ఒక్క పౌరుడిపై ఉందని బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి అన్నారు. భారత ప్రధాని పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా సోమవారం బీజేపీ నాయకులు గోదావరిఖనిలో మహనీయుల విగ్రహాల శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద గల గాంధీ విగ్రహంతో పాటుగా అంబేద్కర్ విగ్రహాన్ని శుభ్రం చేసి పాలాభిషేకం చేశారు. అనంతరం కందుల సంధ్యారాణితో పాటు బీజేపీ రాష్ట్ర నాయకులు మేరుగు హనుమంతు గౌడ్ మాట్లాడుతూ, దేశం మనకేమిచ్చిందని కాకుండా దేశానికి మనం ఏం చేశామనే నినాదంతో భారత పౌరులు ముందుకెళ్లాలని సూచించారు. హక్కుల కోసం పోరాడడంతో పాటు దేశాన్ని కాపాడుకోవడం కూడా మన బాధ్యతేనని ప్రతి ఒక్కరూ గుర్తించాలని కోరారు. దేశం కోసం, ధర్మం కోసం పనిచేస్తూ పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతి కోసం అహర్నిశలు కృషి చేస్తున్న ప్రధాని నరేంద్ర మోడీ పిలుపును భారతీయ జనతా పార్టీ శిరస వహిస్తుందని అన్నారు. సమీపిస్తున్న స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రతి ఒక్కరి ఇంటిపైన జాతీయ జెండాని ఆవిష్కరించాలని కోరారు. పారిశ్రామిక ప్రాంతంలో ఉన్న ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్, సింగరేణి కంపెనీల యాజమాన్యాలు కార్మికులకు జాతీయ జెండాలని అందించి కార్మిక కుటుంబాలలో జాతీయతా భావం పెంపొందించేందుకు ముందుకు రావాలని కోరారు. దేశభక్తిని చాటి చెప్పే ఈ మహత్తర కార్యక్రమంలో అన్ని వర్గాల ప్రజలు భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు.
ఇవాళ దేశం మనకేమిచ్చింది అనేది కాకుండా దేశానికి మనమేమి ఇస్తున్నామనే దానిలో భారత పౌరులంతా ముందుకు నడవాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. ఇవాళ కేవలం హక్కుల కోసం పోరాడమే కాదు మన బాధ్యత, దేశాన్ని కాపాడుకోవడం కూడా మన అందరి బాధ్యతగా తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా భావించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఇవాళ దేశం కోసం, ధర్మం కోసం పనిచేస్తున్నటువంటి పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతే ఇవాళ ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి పిలుపుని ఇవాళ భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఇవాళ శిరస వహిస్తూ ఉన్నది. ఇవాళ ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మన వంతు బాధ్యతగా స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి ఇంటిపైన మన జాతీయ జెండాని ఆవిష్కరించుకోవాల్సినటువంటి అవసరం ఉందని ప్రజలందరికీ కూడా పిలుపునిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి సంస్థలు ఏవైతే సింగరేణి కావచ్చు, ఎన్టీపీసీ కావచ్చు, ఆర్ఎఫ్సిఎల్ కావచ్చు, ఏపీ జెన్కో కావచ్చు, కేశోరాం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి సంస్థలన్నీ కూడా పనిచేస్తున్న కార్మికులందరికీ కూడా జెండాలని అందించి కార్మికులలో, కార్మిక కుటుంబాలలో దేశభక్తిని నింపే విధంగా, స్ఫూర్తిని నింపే విధంగా సంస్థల యొక్క అధికారులు మరి ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉందని మనవి చేస్తూ, ప్రజలంతా, ఇక్కడ ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు, యువకులు, వ్యాపారస్తులు, ప్రతి ఒక్కరు కూడా ఇది మన బాధ్యత. దేశం కోసం దేశభక్తిని చాటుకునేటువంటి ఒక మహత్కార్యంలో మీరంతా భాగస్వాములు కావాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ,
భారతదేశానికి స్వతంత్రం వచ్చి మన బానిసగా మన భారతదేశము 1200 సంవత్సరాలు బానిసగా ఉన్నటువంటి మన భారతదేశం ఎందరో త్యాగాలు చేసుకుంటూ, ఉరికంబాలకు ఎక్కుకుంటూ, ఎందరో ప్రాణదాన అందరూ త్యాగం చేసినటువంటి మహనీయులను, మన స్వతంత్ర సమరయోధులందరినీ మనం చేసుకునే రోజు ఇలా. ఇప్పుడు మారుతున్నటువంటి సమాజంలో అతి వేగంగా మార్పులు జరుగుతున్నాయి. నిన్న బంగ్లాదేశ్లో జరిగినటువంటి దానికి మన భారతదేశంలో కూడా ఇట్లే జరగాలి అనేటువంటి ఒక అంతర్గత శత్రువులు లుచ్చలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నది. మనం ప్రజలను చైతన్యం చేయాల్సిన అవసరం ఉన్నది. ఒకడేమో నరేంద్ర మోడీ ఎట్లా పారిపోతావు అని ఒకడు ఇస్తాడు. ముఖ్యమంత్రి, పంజాబ్ ముఖ్యమంత్రి, ఆమెను అడుగుపో, ఆమెను తీసుకొచ్చి ఈడ పెట్టావు కదా, ఆమెను పోయి అడుగు, నువ్వు ఎట్లా పారిపోయించినావు అని ఆమెతో నేర్చుకో. ఏంటి ఇది? అసలు భారతదేశం ఏమైంది? కాబట్టే భారతీయ జనతా పార్టీ ఒక కొత్త ప్రోగ్రామ్ తీసుకున్నది. దేశభక్తి ఉంటేనే ఇవన్నీ ఉంటాయి, దేశభక్తి లేకుంటే ఇవన్నీ అరాచక శక్తులు ఎంబడి మన బంగ్లాదేశ్ లెక్క, ఏంది ఈజిప్ట్ లెక్క, మన లండన్ లెక్క, ఇట్లే ఇచ్చిన శక్తులు వచ్చి మనల్ని చేస్తారు. మనం జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఉంటున్నాం కూడా. మన దగ్గర కూడా ప్రయత్నం జరిగింది, వాళ్ళు విఫలమైనారు. కాబట్టి మనము దీన్ని మననం చేసుకుంటూ.
ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు గాండ్ల ధర్మపురి, కాసిపేట శివాజీ, కోడూరు రమేష్, గుండబోయిన భూమయ్య, మిట్టపల్లి సతీష్, గోపగాని నవీన్ గౌడ్, పెద్దపల్లి రవీందర్, సుల్వ లక్ష్మీనారాయణ, బూడిద రమేష్, అందె రాజ్ కుమార్, పంగ రవి, తడగొండ నర్సయ్య, మచ్చ విశ్వాస్, తోట కుమారస్వామి, బాసబోయిన వాసు, భాస్కర్, దాసరి ఊషాల్, గుండబోయిన సతీష్, మామిడి వీరేశం తదితరులు పాల్గొన్నారు.